ఒక్క రూపాయి, కొట్టే శేషయ్య గారు రెండు వందల ఒక్క రూపాయి, బొట్టు వెంకటేశ్వర గారు నూట ఒక్క రూపాయి, పోతంశెట్టి వెంకటేశ్వర గారు రెండు వందల నాలుగు రూపాయలు, అరిగల ఈశ్వరమ్మ గారు నూట ఒక్క రూపాయి, అమరావతి ఆంజనేయులు గారు ఐదు వందల పది రూపాయలు, పన్నెండు రాఘవరెడ్డి గారు రెండు వందల ఒక్క రూపాయి, జగిరి కాంతారావు గారు రెండు వందల ఒక్క రూపాయి, తుపాకుల నాగేశ్వరరావు గారు రెండు వందల ఒక్క రూపాయి, అంది మంగమ్మ సత్యం గారు నూట ఒక్క రూపాయి, మందాల వెంకటేశ్వర గారు రెండు ఐదు వందల ఒక్క రూపాయి, గుండెబోయిన చిన్న లింగారావు గారు ఐదు వందల ఒక్క రూపాయి, దాసరి కొండా గారు రెండు వందల ఒక్క రూపాయి, కడియాల మణికంఠ గారు ఐదు వందల ఒక్క రూపాయి, ఎర్రబాటి రాంబాబు గారు నూట పదహారు రూపాయలు, బండారు లక్ష్మీనారాయణ గారు నూట ఒక్క రూపాయి, రాయికింద సురేష్ గారు రెండు వందల ఒక్క రూపాయి, దాసరి నాగశేఖర్ ఐదు వందల ఒక్క రూపాయి, జూపిడి రామయ్య గారు నూట పదహారు రూపాయలు, భానో సైదా గారు మూడు వందల ఒక్క రూపాయి, పిట్టల బాబు ఐదు వందల పదహారు రూపాయలు, అందే జగన్నాథ నూట ఒక్క రూపాయి, అందే వెంకటేశ్వరులు బుజ్జి రెండు వందల ఒక్క రూపాయి, సుందరపు పాపారావు గారు సురేష్ రెండు వందల ఒక్క రూపాయి, శ్రీరామ భువనేశ్వరరావు గారు ఐదు వందల ఒక్క రూపాయి, కొట్టికోట రామాంజనేయులు గారు రెండు వందల ఒక్క రూపాయి, తోట నరసింహారావు గారు నూట ఒక్క రూపాయి, తెల్లగుంట్ల విజయ్ నూట పదహారు రూపాయలు, భక్తుల కోటేశ్వర ఐదు వందల ఒక్క రూపాయి, కంబాల సుబ్బారావు రెండు వందల ఒక్క రూపాయి, పిన్ని శ్రీనివాసరావు నూట ఒక్క రూపాయి, పోతంశెట్టి రాము ఐదు వందల ఒక్క రూపాయి, తోట శివ మూడు వందల ఒక్క రూపాయి, కోనేటి గోవిందమ్మ నూట పది రూపాయలు, కోనేటి లక్ష్మీ నరసయ్య రెండు వందల ఒక్క రూపాయి, గొట్టే గిరిబాబు రెండు వేల పదకొండు రూపాయలు, రామిశెట్టి బ్రహ్మయ్య గారు రెండు వందల ఒక్క రూపాయి, రామిశెట్టి బ్రహ్మయ్య గారు రెండు వందల ఒక్క రూపాయి, గడ్డం కోటేశ్వరరావు గారు రెండు వందల ఇరవై రూపాయలు, తమ్మిశెట్టి వెంకటేశ్వరులు నూట పదహారు రూపాయలు, పగడాల నాగమణి నూట ఒక్క రూపాయి, తమ్మిశెట్టి వాసు నూట ఒక్క రూపాయి, తోట రామకృష్ణ రెండు వందల ఒక్క రూపాయి, చిలకల ఎర్రారెడ్డి ఐదు వందల ఒక్క రూపాయి, దేవరపైన జానకిరాములు ఐదు వందల ఒక్క రూపాయి, బత్తిన రాంబాబు నూట ఒక్క రూపాయి, మురికిపూడి మంగమ్మ నూట ఒక్క రూపాయి, చీమల రంగారెడ్డి ఇరవై ఇరవై ఐదు కేజీల బియ్యం, చింతకాల బ్రహ్మం నూట ఒక్క రూపాయి. భక్తులు ఇప్పుడు పోటీకి సిద్ధంగా ఉన్న జతను పూజ నిర్వహించిన సాధనగా ఆహ్వానిస్తున్నాము. దొంగల నాగవేణు గారు, ప్రధాన మార్కెట్ కమిటీ డైరెక్టర్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా పంట నాగిరెడ్డి గారు దయచేసి మీరు కోర్టులో రావాలండి.
చల్లా సామయ్య గారు నూట ఒక్క రూపాయి, పందిటి గోపయ్య గారు ఐదు వందల ఒక్క రూపాయి, వేల్పుల ఆంజనేయులు ఐదు వందల పదహారు రూపాయలు, వలసపాటి మంగారావు ఐదు వందల ఒక్క రూపాయి, కిల్లా నాగేశ్వరరావు రెండు వందల ఒక్క రూపాయి, దాసరి రామకృష్ణ ఐదు వందల ఒక్క రూపాయి, భూషయ్య టెంట్ హౌస్ నూట పదహారు రూపాయలు, పొద్దుటూరు సీను రెండు వందల ఒక్క రూపాయి, టి సత్యనారాయణ రాజు రెండు వందల ఒక్క రూపాయి, దేవనపైన సీను నూట ఒక్క రూపాయి, Money foods fast food centre రెండు వందల ఒక్క రూపాయి, యాదగిరి వెంకటేశ్వర రెండు వందల ఒక్క రూపాయి, ముఖ్య గోపి ఐదు వందల పదహారు రూపాయలు, కొడికిపొడి పుల్లారావు రెండు వందల ఒక్క రూపాయి, శెట్టి సీను రెండు వందల ఒక్క రూపాయి, రామిశెట్టి శ్రీనివాసరావు నూట ఒక్క రూపాయి, సిహెచ్ గోవిందరావు రెండు వందల ఒక్క రూపాయి. ఈ దాతలందరికీ శ్రీ శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి తిరుమల జాతర కమిటీ తరఫున, దొండపాడు గ్రామ ప్రజల తరఫున ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు, శుభానందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా రామిశెట్టి శేషయ్య ఐదు వందల పదహారు రూపాయలు, ముత్తినేని సూర్య ఐదు వందల ఒక్క రూపాయి. భక్తులు అన్నదాన కార్యక్రమానికి ఈ రోజు ఇప్పుడు జరుగుతున్న అన్నప్రసాద విస్తరణకు పెరుగు భర్త మధ్య శిలామరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మధ్య కోటిరెడ్డి గారు దొండపాడు వారు వారికి అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుతున్నాము. లైన్ బయట నిలబడండి, కొద్దిగా వెనక్కి జరగండి అందరూ. జరగాలి. ఇప్పుడు జరుగుతున్న ఈ పోటీలు మన పక్క గ్రామం రేవూరు గ్రామ వాస్తవ్యుడు యూట్యూబ్ ఛానల్ పెట్టి Mellachervu gitthalu అనే యూట్యూబ్ ఛానల్ పేరు మీద ఈ ఈ పోటీలు ప్రత్యక్ష ప్రసారం ఇవ్వడం జరుగుతుంది. వారికి దొండపాడు గ్రామ ప్రజల తరఫున, గుడి కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. యూట్యూబ్ లో Mellachervu gitthalu కొట్టి మీ ఫోన్ లో ఇప్పుడు జరుగుతున్న ఈ పోటీలు ప్రత్యక్ష ప్రసారంలో చూడవచ్చు.
అన్న, మీ పేరు ఏంటంటే ఏంటి? ప్రవీణ్.
ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. ఒకటో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండో రౌండ్ రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉంది. కాళికామాత ఆశీస్సులతో ఏఆర్ బుల్స్ ఇట్టే వెంకటరామాంజనేయులు గారు, ఇసాయిపాలెం గ్రామం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ తదుపరి జతగా రామయోగి తాత ఆశీస్సులతో కుక్క రంగస్వామి గారు, అక్కుపల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా, రావాలని త్వరగా.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
హలో, శ్రీ లక్ష్మీతీర్థ అమ్మవారి అన్నదాన కార్యక్రమానికి కాచిమల్ల వీరయ్య గారు యాభై ఒక్క రూపాయి, కన్నెపు రామ రామనరసయ్య యాభై రూపాయలు, రంగశెట్టి రాము యాభై రూపాయలు, పరిమి శ్రీనివాసరావు
ఎదురిపినాక ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల రెండు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ప్రేక్షకులు ఉత్సాహపరచాలి మీ కోడల్ని, మీ చప్పట్లు మీ కేకలతో కోడలు ఉత్సాహపరచాలి. తొమ్మిదో వారు త్వరగా సిద్ధంగా ఉండాల్సింది కోరుతున్నాము. రామయోగి తాత ఆశీస్సులతో కొప్పాల రంగస్వామి గారు, అక్కపల్లి గ్రామం, రాచమల్ల మండలం, ప్రకాశం జిల్లా. మీ జత త్వరగా కోర్టులో తీసుకురావాల్సి కోరుతున్నాము.
పరిమి శ్రీనివాసరావు గారు బాణాపురం మూడు కేజీలు కందిపప్పు, ఇరవై ఐదు కేజీలు బియ్యం. శ్రీ నరసింహారావు గారు కోదాడ యాభై యాభై రూపాయలు.
లాగు లాగు
పరవేద నాగిరెడ్డి ఆదిలక్ష్మి.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి.
అది అబ్బా అట్లేప కోర్టు.
గత సంవత్సరం రికార్డు మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు అడుగులు. ఇదే కొట్లో ఇదే సైజు బండ, ఇదే బండని గత సంవత్సరం ఇదే సైజు బుల్లు మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు అడుగులు ప్రథమ స్థానం స్కోరు.
లాగు లాగు పట్టరు ఒకసారి లాగు.
పసుపులేటి సత్యప్పయ్య గారు రెండు వందల రూపాయలు. చింతారెడ్డి వెంకరెడ్డి పదిహేను కిలోల టమాటా రెండు వందల రూపాయలు.
సౌండ్ తగ్గిస్తున్నాను.
ఆర్లపూడి నాగేశ్వరరావు మునగకాయలు యాభై కేజీలు. కె భద్రారెడ్డి వదినేపల్లి యాభై కేజీలు బియ్యం. కె పాపయ్య రామాపురం యాభై కేజీలు బియ్యం. బరిగల సత్యనారాయణ యాభై కేజీలు బియ్యం. బచ్చల లింగారెడ్డి ఇరవై ఐదు కేజీలు బియ్యం.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉంది.
రెడబోతు వీరారెడ్డి నూట ఒక్క రూపాయి, చెప్పులపూడి వాణి నూట ఇరవై రూపాయలు.
శ్రీ కాళికామాత ఆశీస్సులతో ఈవీఆర్ బుల్స్ ఇట్టే వెంకటరామాంజనేయులు గారు, ఇస్సపల్లి గ్రామం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. ఇప్పుడు పోటీలో ఉన్న జత
పాలే నరసింహారావు రమాపురం వంద రూపాయలు. నీల జగన్నాథం జ్ఞాపకార్థం కుమారుడు వీరబ్రహ్మం నాగమ్మ గారు ఇరవై ఐదు కేజీలు బియ్యం, ఇరవై ఐదు కేజీలు బియ్యం. కేతిరెడ్డి రామరెడ్డి నూట ఒక్క రూపాయి.
ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్లు ముందంజలో ఉంది. గత సంవత్సరం రికార్డు మూడు వేల తొమ్మిది వందల ఎనభై అడుగులు. తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉంది. గత సంవత్సరం రికార్డు మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు. ప్రస్తుతానికి ప్రథమ స్థానంలో కొనసాగుతున్నారు. ఒక్క నిమిషం, కేవలం ఒక్క నిమిషం మాత్రమే సమయం ఉన్నది.
శ్రీ కాళికామాత తల్లి ఆశీస్సులతో ఈవీఆర్ బుల్స్ ఇట్టే వెంకటరామాంజనేయులు గారి జత పోటీలో ఉన్నవి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న ఈ జత
ముప్పై సెకండ్లు, కేవలం ముప్పై సెకండ్లు మాత్రమే సమయం ఉన్నది.
నాయకు రౌండ్ లో రావాలా, పెండ తీయాలా?
శ్రీ లక్ష్మీ చిత్తం అమ్మవారి కళ్యాణ మహోత్సవాలకు చందాలు ఇచ్చిన దాతల పేర్లు: ఎర్రబాటు సుబ్బయ్య ఐదు వందల రూపాయలు, ఎర్రగడ్డ సుధాకర్ రెడ్డి వెయ్యి రూపాయలు, గంజ సదారావు ఐదు వందల రూపాయలు, పాతగుంట వెంకటేశ్వర రెడ్డి వెయ్యి రూపాయలు, దొంగల కొండలు వెయ్యి రూపాయలు, చల్లా శ్రీను ఐదు వందల రూపాయలు, బి ప్రవీణ్ కుమార్ ఐదు వందల రూపాయలు,
ట్రాక్టర్ ట్రాక్టర్ రావాలా?
చల్లా శ్రీను ఐదు వందల రూపాయలు, గాలం నవీన్ ఐదు వందల రూపాయలు, గోపిరెడ్డి ఓబులరెడ్డి రెండు వందల రూపాయలు, దొంగల శ్రీను సన్నా
బాబు కొంచెం స్టేజ్ ఎదురుగా ట్రాక్టర్ దారియాలా?
మూడు వందల రూపాయలు, కటికల వెంకన్న ఐదు వందల రూపాయలు, భీమన నాగేంద్రమ్మ ఐదు వందల పదహారు రూపాయలు,
కాంతారావు కొంచెం ట్రాక్టర్ దారియాలా?
పేర మణిగోపాల్ రెడ్డి రెండు వందల రూపాయలు, మురుగ నాగేశ్వరరావు ఐదు వందల ఒక్క రూపాయి, పిల్లి త్రివేణి ఐదు వందల ఒక్క రూపాయి, దేవినేని హనుమంతరావు ఐదు వందల పదహారు రూపాయలు, కొల్లి సత్యనారాయణ ఐదు వందల ఒక్క రూపాయి, దొంగల సత్యనారాయణ ఐదు వందల రూపాయలు, ఆకారపు రంగాచారి మూడు వందల రూపాయలు, పాతగుంట పార్వతాల రెడ్డి రెండు వందల రూపాయలు, పంట చిన్నకోరెడ్డి ఐదు వందల రూపాయలు, భీమ నాగరాజు నూట పదహారు రూపాయలు, వీరయ్య మూడు వందల పదహారు రూపాయలు, రెండు వందల పదహారు రూపాయలు, లక్ష్మారెడ్డి.
మూడు వేల మూడు వందల ఎనభై రెండు అడుగుల రెండు అంగుళాలు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి ప్రథమ స్థానంలో కొనసాగుతున్నాడు. మూడు వేల మూడు వందల.